బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అన్ని మతాలు విధ్వంసం యొక్క డేటు అనగా వినాశనం యొక్క డేటుని ఏం నిర్ణయిస్తూ ఉన్నాయి, మరి వాళ్ళు నిర్ణయించినటువంటి డేటుకి అవుతుందా, ఆ డేటు ఏంటి అనే ప్రశ్న ప్రతి ఒక్క ధర్మం వల్ల కూడా కలుగుతూ ఉంది, ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ప్రపంచం మరి ఇంతటితో ముగిసిపోతుందా, వినాశనం తథ్యమా అని అనుకుంటూ ఉన్నారు. దీని యొక్క టాపిక్ గురించి అనంతబాయి అన్ని వేదాల్లోనూ అన్ని ధర్మాల్లోనూ మతాల్లోనూ ఏమేం చెప్తున్నారో అవన్నీ కూడా మనము ఈరోజు అన్నయ్య ద్వారా మనము తెలుగులో తెలుసుకుందాము. అందరికీ బేహద్ పరమ మహాశాంతి స్వాగతం బాపూజీ యొక్క తెలుగు ఛానల్కి. బాపూజీ మూడో ప్రపంచ యుద్ధానికి మరి ఎలా జరుగుతుంది అనేది కూడా చెప్పారు మనకు. కొందరైతే ఇప్పుడే ప్రారంభమైంది అని, కొందరు ఇది జరుగుతుంది అని కొందరు అంటూ ఉన్నారు. దీని యొక్క సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా పోరాటం యొక్క మూడులోనే ఉన్నారు. అంటే యుద్ధం జరగాలి, యుద్ధం చేయించాలని ఫీలింగ్లోనే మూడులో ఉన్నారు. కాబట్టి మనం ఏం అర్థం చేసుకుందాము, ప్రళయం ఎప్పుడు వస్తుంది, అసలు లేదా, దీని గురించి కూడా మతాలు చెప్తూ ఉన్నాయి, అన్ని మతాలు. ఈరోజు మనం వినాశనం గురించి ఏమనుకుంటున్నారో, అసలు అవుతుందా అని విశ్వము గురించిన వివరాలు మనం ఏదైతే అందరూ సుమారుగా అంచనా వేస్తూ ఉన్నారో దీని గురించి అనేక రకాలైన పేర్లు భావాలతో గురించినటువంటి విషయాలు చెప్పుకుంటూ ఉన్నారు. అదే మనము ఈరోజు వినాశనం అనే భావన గురించి ఏదైతే హిందూ ధర్మంలో ఉంటుందో దాన్ని విధ్వంసము, ప్రళయము అని అంటూ ఉంటారు. సృష్టి స్థితి లయాలు అనేటువంటి చక్రంలో నడుస్తూనే ఉంటూ ఉంటాయి. సృష్టి చక్రంలో ఈ యొక్క భాగము గురించి వర్ణించారు కూడా. బ్రహ్మ ఎప్పుడైతే సృష్టించటం జరుగుతుందో, అంటే బ్రహ్మ సృష్టికర్తగాను రచన చేస్తాడు, విష్ణువు దాన్ని పాలన చేస్తాడు, శివుడు మరల దీన్ని లయం చేస్తాడు. ఇది త్రిమూర్తుల యొక్క కర్తవ్యం. వినాశనాన్ని మరి శివుడు శంకరుడు ద్వారా చేయిస్తాడు అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ పరమశివుడు బ్రహ్మ విష్ణు శంకరులను సృష్టించి ఈ ముగ్గురికి ఈ కర్తవ్యాలు అప్పగించినప్పుడే ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. అంటే ఏంటంటే దాన్ని ఇప్పుడు పగలైపోతుంది, రాత్రి అయిపోతుంది, మళ్ళా పగలు రావాలి అంటే ఒక రోజు పూర్తయితే నిత్య ప్రళయం అయిపోయినట్టే. బ్రహ్మకు ఒక రోజు కూడా అలాగే నిత్య ప్రళయం, నైమిత్తిక ప్రళయం అని అంటారు, కల్ప ప్రళయం కూడా పిలుస్తూ ఉంటారు. రెండవది ప్రాకృతిక ప్రళయం, విశ్వం యొక్క పూర్తి వినాశనం. ముందు వచ్చేటువంటి సమయం అనగా అంతిమ వినాశనం.
శివపురాణంలోనూ భాగవత పురాణంలోనూ ప్రళయ కాలంలో అగ్ని, నీరు మరియు ఉంటాయని మనకు చెప్తూ కొంతమంది కూడా ప్రస్తావించడం జరిగింది. సృష్టి ఇతర సహజ శక్తులన్నీ వినాశనం అవుతాయి అని. అధర్మం పెరిగినప్పుడు, ధర్మం తగ్గిపోయినప్పుడు కొత్త సృష్టి ప్రారంభం అవ్వటానికి నేను వినాశనం చేస్తాను, అదే నా ఉద్దేశంగా భగవద్గీతలో 4 శ్లోకంలో 7 నుండి 8 వరకు కూడా చెప్పబడింది. ఇది మరి 4వ అధ్యాయంలో కూడా ఇస్లాంలో వినాశనాన్ని తీర్పు దినంగా పిలుస్తూ ఉంటారు. మరియు ప్రపంచం మొత్తం కూడా అంతమయ్యే రోజు మరియు ప్రతి జీవి కూడా అల్లాహ్ ముందు కనిపిస్తుంది అని అంటారు. ఇది కూడా ప్రళయ దినానికి కొత్త సృష్టి అంటే ప్రారంభానికి పునాది అని, అంటే సృష్టికి ఆఖరు తీర్పు అని, లాస్ట్ జడ్జిమెంట్ డే అని కూడా క్రిస్టియన్ ధర్మంలో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు జన్నత్తు అంటే స్వర్గానికి వెళ్ళిపోతారు వినాశనం అయిన తర్వాత. పాపాలు చేసినటువంటి ఆత్మలు పాతాళ లోకానికి, జన్నత్ నరకానికి వెళతారు అని చెప్పబడింది. పురాణంలో కూడా దీని గురించి వివరంగా కూడా చెప్పారు. సూర్యుడు మరియు చంద్రుడు కలిసే రోజున అని రాశారు. పర్వతాలు ధూళిలాగా మారితే తీర్పు రోజున అది ముగుస్తుంది అని కూడా చెప్పడం జరిగింది, జడ్జిమెంట్ డే. అప్పుడు దేవుడు కొత్త సృష్టిని తయారు చేస్తాడు అని సూరా ఆల్ నాజ్లో రాయబడి ఉంది. క్రైస్తవ మతంలో దేవుడు తీర్పు ఇస్తే యేసుక్రీస్తు తిరిగి వస్తాడని అంటారు. తిరిగి వచ్చే సమయంలో మంచి మరియు చెడు విధ్వంసం మరియు తీర్పు ఉంటుంది. ఇక్కడ ఆఖరి యుద్ధం అంటే తర్వాత కొత్త స్వర్గ ప్రపంచం వస్తుంది అని, కొత్త భూమి సృష్టించబడుతుంది అని. చివరికి యుద్ధం అనే పదాన్ని ఉపయోగించారు. అంటే బైబిల్లో కూడా ఒక ఉదాహరణ ఉన్నది, ఆకాశం మరియు భూమి అంతమవుతుంది కానీ నా మాటలు ఎప్పటికీ ఉంటాయి అని. ఇది మనకు కొత్త టెస్టామెంట్ అని 2435లో అని రాయబడింది. కొత్త ప్రపంచం సృష్టించబడుతుంది అని అన్నారు. ఇది బౌద్ధ ధర్మంలో కూడా ఉంది. బౌద్ధ ధర్మంలో ఈ యొక్క వినాశనం అనేది ప్రపంచ క్రమం భాగంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఇది మహాయాన బౌద్ధ మతం యొక్క అనివార్యమని మార్పుగా పరిగణించారు. విశ్వం నిరంతరం మారుతూనే ఉంటుంది. మరి పరివర్తనాత్మకమైనది ప్రకృతి. ప్రకృతితోటి రోజులు మారితే, ఋతువులు మారితే, కాలమానం మారుతూ ఉంటుంది. ఈ పరివర్తన అనేది నిత్యము జరుగుతూ ఉంటుంది. విశ్వము త్రైలోక్య కామ లోకంగాను మరి ఈ రూపాంతరం జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి? స్థూల ప్రపంచం, అవ్యక్త ప్రపంచము ఉంటుంది, సూక్ష్మము స్థూలము. జీవిత చక్రం ఈ విధంగా కొనసాగుతూ ఉంటుంది. విధ్వంసం తర్వాత మళ్ళీ సృష్టి అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక జంట యొక్క ఉదాహరణ ప్రతిదీ చెప్తూ ఉంటారు. అది ఏంటి? ఆదం అవ్వ వస్తారు అంటే ప్రపంచం మొత్తం అశాశ్వతమైనది వాళ్ళు చెప్పడం, మళ్ళా సృష్టించబడుతుంది, అది నాశనం అవుతుంది అనే విషయాన్ని బౌద్ధ ధర్మం కూడా చెప్పింది. ఇప్పుడు మనం సిక్కు ధర్మం గురించి మాట్లాడుకుంటే దానిలో విధ్వంసం అనే భావన కూడా ఉన్నది, వినాశనం అనేది కూడా ఉంది. వినాశనం యొక్క తర్వాత పరివర్తన, భగవంతుడు సృష్టిని సృష్టిస్తాడు అని, అతను దాన్ని నాశనం చేయగలడు అని గురు గ్రంథ సాహెబ్లో కూడా చెప్పబడి ఉంది. అది భగవంతుని సంకల్పం ద్వారా మాత్రమే జరుగుతుంది అని గ్రంథ్ సాహెబ్ 1426లో జుడాయిజం లార్డ్ యెహోవా డే అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు విధ్వంసం మరియు తీర్పు అంటే వినాశనము, లాస్ట్ జడ్జిమెంట్ డే గుర్తుగానే కూడా చెప్తూ ఉంటారు. దీనిలో మతపరమైనటువంటిది భక్తి గల ప్రజలు మాత్రమే జీవిస్తూ ఉంటారు కొత్త ప్రపంచంలో అన్నారు. యెహోవా అన్నిటినీ మరి వినాశనం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసి దానిలో నీతిమంతులు ఉన్న వాళ్ళు మాత్రమే కొత్త జీవితాన్ని గడుపుతాడు, ఆ కొత్త జీవితాన్ని వాళ్ళకి ఇస్తారు యెహోవా అని కూడా రాశారు. అంటే పార్సీ మతంలో విధ్వంసాన్ని ఫ్రాన్స్ కీర్తి అని పిలుస్తారు. అన్ని ఆత్మలు అగ్ని ద్వారా శుద్ధి చేయబడతాయి మరియు మంచి జీవితాన్ని గడుపుతారు. ఇది జపనీస్ మతం అని స్పష్టంగా వివరణ చెప్తూ ఉన్నారు. అయితే షీటో మతంలో విశ్వం యొక్క చక్రం ముగింపు లేదు అది అని చెప్పబడుతుంది. ప్రకృతితో అసమతుల్యత ఏర్పడుతుంది, అంటే ఇన్బ్యాలెన్స్ ఏర్పడుతుంది. అలాగే దావోయిజంలో సహజ సమతుల్యత దెబ్బతింటుంది కాబట్టి విశ్వం విధ్వంసం ఏర్పడుతుంది అని. ఈ ఆలోచనలు ఏమిటంటే మానవత్వం అధర్మమైన పాపంలోకి లేదా అసమతుల్యంలోకి వెళ్ళిపోయినప్పుడు లేదా అసమతుల్యతలోకి వెళితే ఏమి జరుగుతుంది మరియు విధ్వంసం తప్పక పునర్నిర్మాణం గురించి దాదాపు ప్రతి మతంలోనూ ప్రస్తావించబడింది. విధ్వంసం తర్వాత పునరుత్పత్తి అనేది ఇస్లాం మరియు క్రైస్తవ మతాల్లో చివరి రోజుగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ విధంగా వినాశనం అనేది ఇది కొత్తదేమీ కాదు. ఇది కూడా డ్రామాలో వన్ ఆఫ్ the పార్టే. సృజన జరుగుతూ ఉంటుంది, మళ్ళా విసర్జన జరుగుతూ ఉంటుంది. అందుకనే మన సనాతన ధర్మంలో చాలాసార్లు కాలచక్రంలో యుగ చక్రాలు మారుతూ ఉంటాయి అని చెప్పడం జరిగింది. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, వినాశనం అనేది ఇప్పుడు జరిగేదే కాదు, అనేక సార్లు సర్జన విసర్జన జరుగుతూనే ఉంది అని చెప్పబడింది. అందుకనే మనము దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, వినాశనం అవుతుంది అని భయపడాల్సిన అవసరం లేదు. మనం జాగృతమై మెలకువలో ఉండాలి. మన పురుషార్థం మనం చేయాలి, సేవ చేయాలి, అవేర్నెస్ను పెంచుకుంటూ ఉండాలి. ఈ యొక్క డ్రామా భూమి మీద నడుస్తుంది. ఈ భూమి మీద ఈ లోకాలు కొన్ని ఉంటాయి, కొన్ని సమాప్తమవుతాయి. అసలు భూమి అంటేనే మృత్యులోకం. బాపూజీ అయితే అమరలోకం ఎక్కడుందో చెప్పారు. అమరలోకంకి వెళ్ళాలి అని కూడా చెప్పారు. అమరలోకానికి ఎలా వెళ్తారు, ఏ విధంగా వెళ్తారు అనే దానికి పూర్తిగా బేహద్దు బ్రహ్మాండం మొదలుకొని ఈ స్థూల బ్రహ్మాండం వరకు ఆది మధ్య అంత జ్ఞానం అంతా చెప్పడం జరిగింది. కాబట్టి మనము బేహద్ ఆత్మలం, బేహద్ జ్ఞానం ఉంది, సనాతన ధర్మం ఉంది, అన్ని ధర్మాల్లో ఏమున్నాయో అన్నీ మనకు తెలిసినాయి. కాబట్టి మనం పురుషార్థం చేస్తూ మనం దేనికైతే భూమి మీదకి వచ్చామో అది తెలుసుకొని మనం పురుషార్థం చేస్తూ పరివర్తన కోసం పురుషార్థం చేయాలి, సంకల్పం చేయాలి అని అనంతభాయ్ అంటూ ఉన్నారు. బాపూజీ జ్ఞానం వినండి దీని కొరసు. మరి రోజు బిగినర్స్ కూడా కోర్సు ఉన్నది. ప్లేలిస్ట్లోకి వెళితే మరి బాపూజీ ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. అనంతభాయ్ లైవ్ కూడా రాత్రిపూట చేస్తూ ఉన్నారు. దానికి తెలుగు అనువాదాలు వస్తున్నాయి. సాక్షి వేన్ ఉదయం మోటివేషన్ పరం శాంతి ఛానల్ మెడిటేషన్ చేయిస్తూ ఉంటారు. కాబట్టి మీరు మా యొక్క తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క వీడియోలన్నీ కూడా వస్తాయి. మీరు దేనికి భయపడకుండా ధైర్యంగా మీ కర్తవ్యాన్ని మీరు చేస్తూ పురుషార్థం చేస్తూ సృష్టి పరివర్తన, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం, విశ్వ ఉద్ధరణ కోసం మనం చేయాల్సినటువంటి సంకల్పాలు చేస్తూ పురుషార్థం చేద్దాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.